రాష్ట్రంలో కొత్తగా మద్యం దుకాణాల కోసం ప్రభుత్వం దరఖాస్తులు ఆహ్వానించగా తొలి రోజే రెండు వందలకు పైగా అప్లికేషన్స్ వచ్చాయి. వీటిలో ఆఫ్లైన్ విధానంలో స్థానిక ఎక్సైజ్ స్టేషన్స్ లో నేరుగా సమర్పించినవి ఎక్కువగా ఉన్నాయి. అమావాస్య సెంటిమెంటు అడ్డు రావడంతో అప్లికేషన్స్ తగ్గినట్లు తెలుస్తోంది. ఆన్లైన్లో అర్జీల స్వీకరణకు ప్రత్యేక వెబ్ పోర్టల్ను ఏర్పాటు చేశారు. మొత్తం లక్షకు పైగా అప్లికేషన్లు రావచ్చని అధికార వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఒక్కో అప్లికేషన్ కు నాన్ రీఫండబుల్ ఫీజు కింద రెండు లక్షలు నిర్ణయించింది ప్రభుత్వం. అప్లికేషన్ పూర్తయ్యే వరకు నాన్ రీఫండబుల్ అప్లికేషన్ ఫీజుల ద్వారానే దాదాపు రెండు వేల కోట్లు రావచ్చని ప్రభుత్వ వర్గాలు అంచనా వేస్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం మూడు వేల మూడు వందల తొంభై ఆరు మద్యం దుకాణాలకు లైసెన్సుల జారీకి ఎక్సైజ్ శాఖ సోమవారం అర్ధరాత్రి తర్వాత నోటిఫికేషన్ ఇచ్చింది. మంగళవారం అమావాస్య కావడంతో వ్యాపారులు పెద్దగా ఆసక్తి చూపలేదు. మొత్తంగా లక్షకు పైగా దరఖాస్తులు రావచ్చని ఎక్సైజ్ అధికారులు అంచనా వేస్తున్నారు. రెండు వేల పదిహేడులో నాలుగు వేల మూడు వందల ఎనభై మద్యం దుకాణాలకు నోటిఫికేషన్ ఇవ్వగా ఒక్కో దానికి సగటున పద్దెనిమిది చొప్పున మొత్తం డెబ్బై ఎనిమిది వేల దరఖాస్తులు అందాయి. ఈసారి మూడు వేల మూడు వందల తొంభై ఆరు దుకాణాలకు గాను ఒక్కో దానికి సగటున ముప్పై వరకు దరఖాస్తులు పడతాయని అంచనా వేస్తున్నారు. ఈ నెల తొమ్మిది వరకు గడువుండగా చివరి మూడు రోజుల్లో ఎక్కువ దరఖాస్తులు వచ్చే ఛాన్స్ ఉంది. రాష్ట్రంలో కొత్తగా మద్యం దుకాణాల కోసం ప్రభుత్వం దరఖాస్తులు ఆహ్వానించగా తొలి రోజు రెండు వందలకు పైగా అప్లికేషన్స్ వచ్చాయి. వివరాలు మనకు కాంతి అందిస్తారు. కాంతి,
యా జ్యోత్స్న, ఆంధ్రప్రదేశ్లో కొత్త మద్యం పాలసీని అందుబాటులోకి తీసుకొచ్చింది ప్రభుత్వం. ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో పంతొమ్మిది తర్వాత ఇచ్చినటువంటి మద్యం పాలసీని రద్దు చేసి కొత్త ఎక్సైజ్ పాలసీని ఇచ్చింది. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించి టెండర్ల ప్రక్రియ ఏదైతే ఉందో అది నిన్నటి నుంచి ప్రారంభమైంది. అయితే నిన్న అమావాస్య ఉండడంతో కేవలం రెండు వందల అప్లికేషన్లు మాత్రమే వచ్చినట్లుగా చెప్తూ అధికారిక లెక్కలు చెప్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో మొత్తంగా చూసుకున్నట్లయితే ఇంకొక పది రోజులు కూడా దీనికి గడువు ఉండడంతో ఈ టెండర్ల ప్రక్రియ ఏదైతే ఉందో దానికి సంబంధించి కొత్త ఎక్సైజ్ పాలసీకి అనుగుణంగా ఈసారి ఏదైతే నిబంధనలు ఉండబోతున్నాయి. ఎక్సైజ్ కి సంబంధించినంత వరకు ఇప్పటి వరకు ఏవైతే కొత్త ప్రీమియం బ్రాండ్స్ ఏవైతే గతంలో ఉన్నటువంటి బ్రాండ్స్ అన్నింటినీ కూడా గత ప్రభుత్వ హయాంలో ఇది చేసి నాసిరకం మద్యాన్ని అందుబాటులోకి ప్రజలకు ఉంచిన నేపథ్యంలో దీనిపైన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం భావించింది. ఈ నేపథ్యంలో దానికి మొదటిగా కేబినెట్ లో ఎక్సైజ్ పాలసీకి సంబంధించి ఒక పెద్ద కసరత్తునే చేసిందని చెప్పాలి. దీనికి సంబంధించినటువంటి బ్రాండ్స్ విషయంలో కావచ్చు, అలాగే షాప్స్ టెండర్స్ పిలిచే విషయంలో కావచ్చు, పెద్ద ఎత్తున చర్చలు జరిపిన తర్వాత ఈ ఎక్సైజ్ పాలసీని అయితే క్రియేట్ చేసింది. రాష్ట్రంలో కొత్త ఎక్సైజ్ పాలసీ అమలు కావడంతో ఒకటవ తేదీ నుంచి నిన్నటి నుంచి ఇప్పటి వరకు ఉన్నటువంటి ఇవైతే అన్ని కూడా ఏవైతే పాత బ్రాండ్స్ అన్నింటినీ రద్దు చేసి కొత్త బ్రాండ్స్ ని తీసుకురావడం, అలాగే కొత్తగా ఏదైతే ఒక రేట్ ని ప్రకటించింది రేట్లను కూడా తగ్గిస్తూ ప్రకటించిందో ఆ రేట్లన్నింటినీ కూడా నిన్నటి నుంచి అమలులోకి వచ్చాయి. ఈ నేపథ్యంలో ప్రీమియం బ్రాండ్స్ తో పాటుగా ప్రీమియం షాప్స్ ని కూడా ఏవైతే కొన్ని ప్లేసెస్ లో ఈ మద్యం దుకాణాలకి సంబంధించినంత వరకు ఇప్పటి వరకు ప్రభుత్వ ఆధీనంలో గత ప్రభుత్వం తీసుకున్న నేపథ్యంలో వాటిలన్నింటినీ రద్దు చేసింది. ఈ నేపథ్యంలో కొత్త బ్రాండ్స్ ని అందుబాటులోకి తీసుకురావడంతో పాటు ప్రీమియం షాప్స్ ని కూడా ఎక్కడైతే ఐదు యాభై లక్షల పైబడి జనాభా ఉంటారో దానికి ఫీజును నిర్ణయించింది. అలాగే ఇరవై లక్షల పైబడి ఉన్న వాటికి ఫీజును కూడా నిర్ణయించడంతో పాటుగా ఆ కొత్త ప్రీమియం షాప్స్ ని కూడా పెట్టాలని నిర్ణయం తీసుకుంది. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించి ఏదైతే మద్యం టెండర్లకి సంబంధించి మద్యం దుకాణాలకు సంబంధించినటువంటి కొత్త ఎక్సైజ్ పాలసీ అందుబాటులోకి రావడంతో అమావాస్య తరువాత నుంచి ఊపందుకునే అవకాశం ఉందని కూడా ప్రభుత్వము అటు ఏదైతే టెండర్లు వేసేవారు కూడా వెయిట్ చేస్తున్న పరిస్థితి ప్రస్తుతం ఉందని చెప్పుకోవాలి. Jyotsna.
Right right Kanthi.